Koteswararao గారు, ఈ నాయకుల భాష ఆ పార్టీ అని లేదు, ఈ పార్టీ అని లేదు, మనం రోజు చూస్తూనే ఉన్నాము. ఆ రాష్ట్రం ఈ రాష్ట్రం, తెలుగు రాష్ట్రాల్లో రాజకీయ నాయకుల భాష ప్రధానంగా అసలు అవి వాళ్ళు అన్నవి మళ్ళీ మనము రిపీట్ చేయాలంటే కూడా చాలా సిగ్గుతో తల ఉంచుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకు అసలు ఈ పరిస్థితి ఉందంటారు? గతంలో చూస్తే ఒక దశాబ్దం ముందు చూసినట్టయితే చాలా సభ్యతగా నడిచినటువంటి అసెంబ్లీ కావచ్చు, రాజకీయ నాయకుల పరస్పర విమర్శలు కావచ్చు, అన్నీ కూడా చాలా అంటే మాటలు చెప్పుకోవడానికి చాలా బాగుండేవి. ఏంటి అసలు ఇదంతా నాన్ సెన్స్ లాగా అనిపిస్తా ఉంది ప్రజలకు కూడా.
పార్టీ ఏదైనా కానీ విధానాలు అన్నీ ఒకటే, కుడి ఎడమల తేడా తప్ప ఏ పార్టీ అయినా కానీ, బీఆర్ఎస్ అయినా లేకపోతే బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా లేదా తెలుగుదేశం పార్టీ అయినా వైసీపీ అయినా కానీ అనుసరించేటువంటి విధానాలన్నీ ఒక చట్టం లోబడే అనుసరిస్తున్నారు. అందువల్ల ఆ విధానాల మీద విమర్శించుకోవడానికి లేదా ఆ విధానాల గురించి చర్చించడానికి ఈ పార్టీల నాయకులకు ఎవరికి ఆసక్తి లేదు. అవేమీ లేనప్పుడు ఇవే వస్తాయి. బూతులు, పార్లమెంటరేతర పదజాలం, అసభ్యమైనటువంటి పదజాలం, యాక్షన్స్, ఇటువంటివన్నీ కూడా ముందుకు వస్తాయి. అందుకనే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆ విధమైనటువంటి పరిణామాలు మనకిప్పుడు కనిపిస్తున్నాయి. సరే, మన సబ్జెక్టుకు సంబంధించి ఆర్జీవి కావచ్చు లేదా పోసాని కృష్ణమురళి కావచ్చు, ఎవరైనా కానివ్వండి, వీళ్ళు ఇక్కడ రెండు అంశాలు ఉన్నాయి. ఒకటి, లక్ష్మణరావు గారు పెట్టుకోండి, ఎన్ని కేసులైనా పెట్టుకోండి, మాకు మేము 2029లో అధికారానికి వస్తాం, మేము చూసుకుంటాం అప్పుడని చెప్పేసి చెప్తున్నారు. అంటే వాళ్ళు చేసినటువంటి దాన్ని, వాళ్ళు పెట్టినటువంటి పోస్టుల్ని వైసీపీ సమర్థిస్తున్నట్టుగానే ఉంది తప్ప ఏమాత్రం పశ్చాత్తాపం కానీ, తప్పు కానీ, లేదా నోరు పట్టని బూతులు ఉపయోగించడం సభ్య సమాజం అంగీకరించదనేటువంటి పశ్చాత్తాపం వాళ్ళలో ఎక్కడ కనిపిస్తున్నట్టు నాకైతే అనిపించట్లేదు. అందువల్ల ఇప్పుడున్నటువంటి చట్టాల ప్రకారం కానివ్వండి, లేదా మరొక ఏ దేని ప్రకారమైనా కానీ అలాంటి ధోరణులు కలిగినటువంటి వాళ్ళ మీద డెఫినెట్గా యాక్షన్స్ తీసుకోవాలి. అయితే ఈ యాక్షన్స్ రెండు రకాలు ఉన్నాయి. ఒకటి, ప్రభుత్వమే సుమోటోగా, అంటే పోలీస్ శాఖ కానీ లేదా ఇతర ప్రభుత్వ శాఖలు కానీ సుమోటోగా కేసు దాఖలు చేస్తే ఇది కేవలం కొంతమంది మీదనే ఇది కక్ష కట్టి దాఖలు చేస్తున్నారు కేసు, మిగిలినటువంటి వాళ్ళని వదిలేస్తున్నారు అనే దానికి ఒక ఆస్కారం ఉంటుంది. కానీ ఇప్పుడు ఆర్జీవీ మీద కానివ్వండి, లేదా పోసాని కృష్ణమురళి మీద కావచ్చు, లేదా ఇతరుల మీద ఇప్పుడు వరకు అరెస్ట్ చేసినటువంటి వాళ్ళందరి మీద కూడా ఎవరో ఒకరు నిర్దిష్టంగా ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు నమోదైనటువంటి కేసుల్లో మాత్రమే అరెస్టులు కావచ్చు కానీ, లేదా అరెస్టులకు సంబంధించినటువంటి వెతుకులాట. ఇవాళ రామ్ గోపాల్ వర్మ ఇంటి కోసం వెళ్ళారు. ఇంటి కోసం వెళ్తే ఆయన మరి ఇంట్లో ఉన్నాడో లేడో తెలియదు, కానీ వాళ్ళ లాయర్ ఏం చెప్పారంటే, మేము జూమ్ లైన్ ద్వారా మేము విచారణకు హాజరవుతాము, దేశంలో జూమ్ లైన్ ద్వారా కోర్టుల్లోనే విచారణలు జరుగుతున్నాయి, చట్టాలు కూడా అందుకు అంగీకరిస్తున్నాయని చెప్పి చెప్పారు. సరే, అది వేం. అందుకని ఎవరినైనా ఏకపక్షంగా పోలీసులు సుమోటోగా కేసులు దాఖలు చేస్తే, ఇప్పుడు లక్ష్మణరావు గారన్నా లేకపోతే ఇంకో వాళ్ళన్నా కానీ గతంలో తెలుగుదేశం వాళ్ళు ఎవరైనా అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ తోటి ట్రోలింగ్ కానీ లేదా మార్ఫింగ్ కానీ ఇట్లాంటి వ్యవహారాలు చేసి ఉంటే వాళ్ళ మీద కూడా కేసులు దాఖలు చేయాలి.
Yeah
కానీ ఇక్కడ జరుగుతున్నది నాకు తెలిసినంత వరకు, మరి లక్ష్మణరావు గారు చెప్పాలి, ఎక్కడైనా ఇలాంటి ఉదంతాలు ఏమన్నా ఉన్నాయా? సుమోటోగా అంటే ప్రభుత్వమే కావాలని కేసులు పెట్టినటువంటి ఉదంతాలు ఏమన్నా ఉన్నాయా? లేకపోతే ఎవరైనా ఇచ్చినటువంటి ఫిర్యాదుల మీద యాక్షన్ తీసుకుంటున్నారా? నాకు తెలిసినంత వరకు ఇచ్చినటువంటి వాటి మీద యాక్షన్ తీసుకుంటున్నారు, అది తప్పు కాదు. అందుకని ఒకవేళ వైసీపీ నాయకులకి అటువంటి సందేహాలు ఏమన్నా ఉంటే వాళ్ళ నాయకుల మీద, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు లేదా ఎవరి మీదైనా కానీ ఇటువంటి కనుక జరిగితే వీళ్ళు కూడా ప్రతిగా కేసులు పెట్టొచ్చు. ఒకవేళ పోలీసులు తీసుకోలేదనుకోండి, కోర్టు ద్వారా కేసులు నమోదు చేయడానికి, ప్రైవేట్ కేసులు వేయడానికి కూడా వాళ్ళకి అవకాశాలు ఉన్నాయి.
yes.
వాళ్ళ దగ్గర చాలా పెద్ద మంది మేధావులైనటువంటి లాయర్లు చాలా మంది ఉన్నారు కదా, పొన్నగోలు సుధాకర్ రెడ్డి గారు, ఇంకా ఇట్లాంటి వాళ్ళందరికీ పని కల్పించండి. వాళ్ళు తీసుకోకపోతే కోర్టులు ఉన్నాయి కదా, ఆ పని చేయకుండా మీరు ఎన్ని కేసులైనా పెట్టుకోండి అని చెప్పేసి ఆ విధంగా మాట్లాడటం అనేటువంటిది ఏమాత్రం సమాజం అంగీకరించదు. అది సరైన పద్ధతి కూడా కాదు అనేది నా అభిప్రాయం.
అండ్ ఇంకొకటి ఏంటంటే మన రాష్ట్రాల్లో ఏం నడుస్తుందంటే అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ఏవైతే తప్పులు చేశారో అవన్నీ కూడా వాళ్ళు దిగిపోయిన తర్వాత అవన్నీ మళ్ళీ వచ్చిన అధికారంలోకి వచ్చినటువంటి పార్టీ వాటి వెంటబడి వాళ్ళని పట్టుకోవడం, అరెస్ట్ చేయించడం, ఇటువంటివి ఇది కామన్ అయిపోతూ ఉంది. అధికారంలో ఉన్నప్పుడు ఒకలా, అధికారం లేనప్పుడు మరోలా.
కామన్ అంటే అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరి మీదైనా అటువంటి, నేను అందుకే చెప్పాను, సుమోటోగా తీసుకుంటే తప్పు, అదే కేసులు పెడితే అది తప్పు కాదు. చట్టం తన పని తాను చేసుకుపోతుంది చట్ట ప్రకారం. ఈ సంస్కృతి మనకు ఎక్కడి నుంచి వచ్చింది? ముఖ్యంగా సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, దర్శకులు కావచ్చు, నటులు కావచ్చు, లేదా ఇతర టెక్నీషియన్స్ ఎవరైనా కానీ ఈ విధంగా రాజకీయాల్లో వచ్చి జోక్యం చేసుకోవటం లేదా అవాంఛనీయమైనటువంటి ప్రకటనలు చేయటం అనేటువంటిది మనం తమిళనాడు నుంచి దిగుమతి చేసుకున్నాం.
ఎస్.
అక్కడ డిఎంకే, అన్నా డిఎంకే తరఫున అక్కడ సినిమా రంగం రెండుగా చీలిపోయి ఎంతవరకు పోయిందంటే, ఒక శిబిరంలో ఉన్నటువంటి వాళ్ళు రెండో శిబిరంలో తీసేటువంటి సినిమాలు వాళ్ళని మొత్తం ఫీల్డ్ లో లేకుండా తొక్కేసినటువంటి ఉదంతాలు కూడా మనం చూసాం.
అవును.
అందువలన అది ఒక తమిళనాడు నుంచి తెచ్చుకున్నటువంటి దుష్ట సంస్కృతి. అక్కడి నుంచే ఆస్తులను దెబ్బతీయటం కానీ లేదా ఆస్తుల మూలాలను దెబ్బతీయటం కూడా అక్కడి నుంచే వచ్చింది.
ఎస్.
అందుకని ఇలాంటి చౌకబారు వ్యవహారాలకి ఏ పార్టీ అయినా కానీ పాల్పడకూడదు. ఎవరైనా పాల్పడితే దానికి ఎక్కడొక్కడ ఫుల్ స్టాప్ పెట్టాలి. అందుకని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో దాఖలవుతున్నటువంటి కేసుల మీద యాక్షన్ తీసుకోవడాన్ని నేను సమర్థిస్తాను. ఎవరైనా అటువంటిది పక్షపాతంగా ఉండేట్లయితే వైసీపీ వాళ్ళు కూడా కేసులు పెట్టాలని నేను వాళ్ళకి సూచిస్తున్నాను. అది చేస్తారా లేదా అనేటువంటిది వాళ్ళకి సంబంధించినటువంటి వ్యవహారం.